తెలుగు కథా పారిజాతాల శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ ప్రయాణంలో పదనిసలు. ఈ కథ ముంబై వన్ సెప్టెంబర్ రెండు వేల పదకొండులో ప్రచురితం అయ్యింది. రచన, పఠనం ఎంఆర్వి సత్యనారాయణమూర్తి. ప్రయాణంలో పదనిసలు. దయచేసి వినండి. ట్రైన్ నెంబర్ రెండు ఎనిమిది సున్నా ఆరు సికింద్రాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళు జన్మభూమి ఎక్స్ప్రెస్ మూడో ప్లాట్ఫారం నుండి బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది. అనౌన్స్మెంట్ విన్న జోగినాథం చేతిలో సూట్ కేసుతో గబగబా మూడో నెంబర్ ప్లాట్ఫారం మీదకు వచ్చి డి వన్ కోచ్ చూసుకుని లోపలికి ఎక్కేశాడు. జోగినాథం సీటు నెంబరు అరవై నాలుగు, త్రీ సీటర్ మధ్యది. కిటికీ పక్క సీటు ఖాళీగా ఉంది. ఎవరైనా వచ్చారా అడిగాడు జోగినాథం అరవై ఐదు సీట్లో కూర్చున్న వ్యక్తిని. లేదండి, ఇంతవరకు ఎవరూ రాలేదు చెప్పాడు ఆయన. కిటికీ పక్క సీటులోకి ఎవరైనా సన్నగా ఉండే అబ్బాయిని పంపించు దేవుడా అని మనసులోనే ప్రార్థించాడు. లేకపోతే రెండు ధాన్యాల బస్తాల మధ్య ఇరుక్కున్న తోటకూర కట్టలా అయిపోతుంది తన పరిస్థితి అని టెన్షన్ పడిపోయాడు జోగినాథం. భగవంతుడు బ్రహ్మచారుల పక్షపాతి. సన్నగా ఉండే అబ్బాయి వస్తే బాగుండునని జోగినాథం ప్రార్థిస్తే మెరుపుతీగల ఇలియానా చెల్లెల్లాంటి పిల్లని పంపించాడు కిటికీ పక్క సీటుకి. ఎడమ చేతిలో ట్రైన్ టిక్కెట్టు, కుడి భుజాన పెద్ద ఎయిర్ బ్యాగ్తో ఆయాసపడుతూ వచ్చింది అమ్మడు. కిటికీ పక్కనే ఉన్న సీట్ నెంబర్ సరిచూసుకుని హ్యాండ్ బ్యాగు సీటు మీద పెట్టి ఎయిర్ బ్యాగ్ని లగేజీ స్టాండ్ మీద పెట్టడానికి అవస్థ పడుతుంటే Joginatham, madam may I help you అంటూ ఆమె చేతిలోని ఎయిర్ బ్యాగ్ తీసుకుని స్టాండ్ పైన పెట్టాడు. చాలా thanks అండి అని చక్రాల్లా కళ్ళను తిప్పుతూ అమ్మడు కృతజ్ఞ కృతజ్ఞతలు చెప్పగానే నాగార్జున లెవెల్లో దాందేముండండి, ప్రయాణాల్లో ఆ మాత్రం ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే ఎలా అంటూ ఆమె పక్కనే కూర్చున్నాడు జోగినాథం. ముదురు నీలం రంగు జీన్స్ ప్యాంటు, దానిపైన లేత గోధుమ రంగు టైట్ టీషర్టు వేసుకుని బంగారం రంగు మేనితో మెరిసిపోతున్న అమ్మడి పక్కనే చోటు దొరకడం రిలీజ్ రోజునే పవన్ కళ్యాణ్ సినిమాకు తేలికగా టిక్కెట్ లభించినంత ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు జోగినాథం. ఒరే జోగి, ఇవాళ నీ రొట్టె విరిగి నేతిలో కాదు కాదు జీడిపప్పు పాయసంలో పడిందిరా అని తనను తానే మనసులో అభినందించుకున్నాడు జోగినాథం. మీరెంతవరకు వెళ్తారు మేడం? చాలా పొలైట్గా అడిగాడు జోగినాథం.
అరకు వెళ్ళాలండి, సెల్ ఫోన్లో ఎవరిదో నెంబర్ ట్రై చేస్తూ చెప్పింది అమ్మడు. ఇది అరకు వెళ్ళదు కదండి, కొలంబస్లా అన్నాడు జోగినాథం. ఈలోగా అమ్మడి ఫోన్కి అవతల వ్యక్తి పలికింది. హలో రీటా, నేను అరకు షూటింగ్కి వెళ్తున్నాను. వారం రోజులు ఉంటాను. సిగ్నల్ దొరికినప్పుడు ఫోన్ చేస్తాను. రోజాను జాగ్రత్తగా చూస్తూ ఉండు. బై అని ఫోన్ కట్ చేసి, నేను వైజాగ్ వెళ్ళి మా ఫ్రెండ్ ఇంట్లో రెస్ట్ తీసుకుని ఆ తర్వాత రేపు ఉదయం అరకు వెడతాను. బై the by, మీరెక్కడికి వెళ్తారు? అమ్మడు అడుగుతుంటే దొండపండు లాంటి ఆమె పెదవుల కదలికల్ని గమనిస్తూ మైమర్చిపోతున్న జోగినాథం ఒక్కసారిగా వాస్తవంలోకి వచ్చాడు. నేను నిడదవోలు వెళ్ళాలండి. అక్కడి నుండి మునిపల్లి బస్సులో వెళ్తాను. నేను కాకరపూర్ హై స్కూల్లో బీఈడీ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. మా బామ్మకి నేను ఒక్కడే మనవణ్ణి. మా అమ్మా నాన్న చిన్నప్పుడే పోయారు. మా బామ్మే నన్ను పెంచి పెద్ద చేసింది. మా మామయ్య కూతురు వెంకటలక్ష్మిని పెళ్లి చేసుకోమని ఒకటే గొడవ పెడుతోంది. మీరే చెప్పండి, పెళ్లి చేసుకుంటే మీలాంటి అందమైన అమ్మాయినే చేసుకోవాలి, ఏమంటారు? జోగినాథం అలా అడిగేసరికి అమ్మడికి మతిపోయినంత పని అయింది. అమాయకుడిలా కనిపిస్తున్నా వీడు ఘటికుడే అని భావించి చిన్న నవ్వుతో సరిపెట్టింది. నా పేరు జోగినాథం, మా తాతయ్య పేరండి. మీరి మీ పేరేమిటి మేడం? మీరేం చేస్తున్నారు? నాన్ స్టాప్లా ప్రశ్నల బాణాలని వదిలాడు జోగినాథం. నా పేరు కల్పన, టీవీ ఆర్టిస్ట్ని, సీరియల్స్లో యాక్ట్ చేస్తూ ఉంటాను. ఈ అవకాశం వదులుకోకూడదని very glad to meet you madam అంటూ కల్పనకి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆమె చేతి మృదుత్వానికి పరవశించాడు జోగినాథం. ఆ మేడం, మీరు ఏ ఏ సీరియల్స్లో యాక్ట్ చేశారు అన్న జోగినాథం ప్రశ్నకు జవాబిచ్చేలాగా అటుగా వచ్చిన కాఫీ అబ్బాయికి రెండు కాఫీ ఆర్డర్ ఇచ్చింది ఆమె. హ్యాండ్ బ్యాగ్ తెరిచి కల్పన డబ్బులు ఇవ్వబోతుంటే జెట్ స్పీడ్లో తన పర్సలోంచి డబ్బులు తీసి బాయ్కిచ్చి ఒక కప్పు కాఫీ ఆమెకు అతి నమ్రతగా అందించి రెండోది తాను తీసుకుని తాగడం మొదలుపెట్టాడు జోగినాథం. ఇద్దరూ కాఫీలు త్రాగడం అనే మహత్కార్యాన్ని పూర్తి చేశాక చెప్పింది కల్పన. నేను అబ్బా ఛానల్ వారి వీడే నా మొగుడు, గోరింకా ఛానల్ వారి గోదారయ్యింది నా బతుకు, క్యూ ఛానల్ వారి వయ్యారి పిట్ట నిన్ను వదిలితే ఎట్టా, భలే భలే ఛానల్ వారి బంగారు బావ బెండకాయ మావ, పండు ఛానల్ వారి పనసపండు సత్తిపండు, వీర ఛానల్ వారి వెర్రోడు ఎర్రోడు, ఇంకా చాలా సీరియల్స్లో నటించానండి. ప్రస్తుతం ఢామ్ ఢామ్ ఛానల్ వారి దిల్కుష్ అల్లుడు ఆపరాని గిలుడులో, బుస్బుస్ ఛానల్ వారి బొంగరాల బుల్లేడులో, ఏ ఛానల్ వారి అంటుకుంది అరకులోయ సీరియల్స్లో నటిస్తున్నాను.
హొయలు పోతూ చెప్పింది కల్పన. ఆమె మాటలకు బెక్క చచ్చిపోయాడు జోగినాథం. మన్ను తిన్నావా కన్నయ్య, నోరు చూపుమని యశోద గద్దిస్తే బుల్లికృష్ణుడు తన నోటిలో పద్నాలుగు లోకాలు చూపినట్టు తెలుగులో ఇన్ని టీవీ ఛానళ్ళు, ఇన్ని రసవత్తర సీరియల్స్ అందిస్తున్నాయా అని బోలెడు ఆశ్చర్యపడి తర్వాత సర్దుకున్నాడు జోగినాథం. ఇంత టాప్ మోస్ట్ టీవీ సీరియల్స్ నటి పక్కన ఇవాళ తను ప్రయాణం చేయడం తన జీవితంలో మరపురాని మధురమైన రోజుగా భావించాడు జోగినాథం. కల్పన జర్నీలో చదువుకోవడానికి చాలా మ్యాగజైన్స్ కొన్నాడు. తెనాలిలో ట్రైన్ ఆగినప్పుడు లెమన్ రైస్ ప్యాకెట్లు, కర్డ్ రైస్ ప్యాకెట్లు, ఆ తర్వాత ఫ్రూట్సు, ఏలూరులో కాజు ప్యాకెట్లు కూడా కొన్నాడు. చాలా హ్యాపీగా జరిగిన ప్రయాణాన్ని గుర్తుగా ఆమెకు సెవెనప్ పెద్ద కూల్ డ్రింక్ బాటిల్ కొనిచ్చాడు జోగినాథం. ఆమెకు తన ఫోన్ నెంబర్ ఇచ్చి ఆమె ఫోన్ నెంబరు తీసుకున్నాడు జోగినాథం. మేడం, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాను, విసుక్కోకండి అన్నాడు జోగినాథం ఆరాధనాపూర్వకంగా ఆమెను చూస్తూ. భలేవారే, మీలాంటి మిత్రుణ్ణి ఎప్పుడూ మర్చిపోను. హైదరాబాద్ వచ్చినప్పుడు మా ఇంటికి రండి అని అడ్రస్ కూడా ఇచ్చింది కల్పన. నిడదవోలు రాగానే కల్పనే జోగినాథంకి షేక్ హ్యాండ్ ఇచ్చి బై చెప్పింది. ట్రైన్ నుండి కిందకు దిగి మరలా ట్రైన్ బయలుదేరే వరకు కిటికీ దగ్గర నిలబడి మాట్లాడుతూనే ఉన్నాడు జోగినాథం. ట్రైన్ పెద్దగా కోత వేసుకుంటూ వెళ్ళిపోతుంటే దిగులుగా భారంగా స్టేషన్ బయటకు వచ్చి నరసాపురం బస్సు ఎక్కాడు జోగినాథం. హైదరాబాద్ నుంచి వచ్చిన వారం రోజులు గడిచాక రెండుసార్లు కల్పనకి ఫోన్ చేశాడు జోగినాథం. ఎంతో కలివిడిగా ఆనందంగా మాట్లాడింది కల్పన. తనకున్న కొద్దిపాటి నటనకు మెరుగులు దిద్దుకుంటే కల్పన సహకారంతో తను కూడా టీవీ సీరియల్స్ నటించవచ్చు. అప్పుడు కల్పన తప్పకుండా తనని పెళ్లి చేసుకుంటుంది. అవును, ఈ మధ్యన ఎంతోమంది టీవీ ఆర్టిస్టులు, యాంకర్లు భార్యాభర్తలుగా ఉంటూ మంచి లైఫ్ లీడ్ చేస్తున్నారు. తమ జంట అంతే. రోజూ ఇలా కలలు కంటూ ఖుషీగా గడుపుతున్నాడు జోగినాథం. ఒకరోజు సాయంకాలం న్యూస్ ఛానల్ చూస్తూ అవాక్కైపోయాడు. తాజా సమాచారం. టీవీ సీరియల్స్లో నటిస్తున్న Kalpana alias Kaveri alias Karuna alias Kadambari drugs రవాణా చేస్తూ విశాఖలో పోలీసులకు దొరికిపోయింది. ఆమె దగ్గర ఉన్న ఫోన్ నెంబర్ల ఆధారంతో ఈ ముఠాలో ఉన్న ఇతర సభ్యుల గురించి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. టీవీ స్క్రీన్ మీద తొణక్కుండా బెణక్కుండా పోలీస్ స్టేషన్లో కూర్చున్న కల్పనను చూడగానే జోగినాథం కాళ్ళు చేతులు బంగాళాఖాతంలో వాయుగుండానికి ఊగిపోతున్న చెట్టులా ఊగిపోయాయి. వెంటనే పక్క గదిలో భగవద్గీత చదువుకుంటున్న బామ్మ దగ్గరికి వెళ్ళి భోరుమని విలపించాడు.
ఆమె జోగినాథం వీపు రాస్తూ, టీవీలో దెవ్వి దెయ్యం సీరియల్ చూసావా? వెర్రి నాగన్న, భయపడకురా, హనుమాన్ చాలీసా చదువుతాను అంది బామ్మ. విషయం అది కాదని హైదరాబాద్ నుండి నిడదవోలు వరకు జరిగిన రైలు ప్రయాణం, కల్పనతో తన పరిచయం, తన ఫోన్లో ఆమెతో మాట్లాడిన సంగతి బామ్మకు చెప్పాడు జోగినాథం. కల్పన సెల్ ఫోన్లో తన నెంబర్ పసిగట్టిన పోలీసులు తనను కూడా అరెస్టు చేస్తారేమోనన్న భయాన్ని వ్యక్తం చేశాడు జోగినాథం. మనవడి రైలు ప్రయాణం పదనిసలు పూర్తిగా విన్న బామ్మగారు ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని ఆలోచించింది. ఒక్కసారి కళ్ళజోడు తీసి కొంగుతో తుడుచుకుంది. తర్వాత నవ్వుతూ కళ్ళజోడు తీసి కళ్ళకు పెట్టుకుంది. బామ్మ చిరునవ్వు చూసి జోగినాథానికి చిర్రెత్తుకొచ్చింది. ఏమిటి, నేను భయంతో కొట్టుమిట్టాడుతుంటే నీకు పరిహాసంగా ఉందా? బామ్మ మీద చిరాకు పడ్డాడు. ఒరే అబ్బిగా, నువ్వు వెంకటలక్ష్మిని పెళ్లి చేసుకో, నిన్నెవ్వరూ ఏం చేయలేరు స్థిరంగా చెప్పింది బామ్మగారు. ఏమిటి, వెంకటలక్ష్మి దగ్గర అల్లావుద్దీన్ అద్భుత దీపం ఏమైనా ఉందా? పోలీసులు ఎవరిని దగ్గరకు రానియకుండా చేస్తుందా? ఆశ్చర్యంతో అడిగాడు జోగినాథం. ఓరి వెర్రి నాగన్నా, వెంకటలక్ష్మి బాబాయి ప్రసాద్కి హైదరాబాదులో మంత్రులతో పరిచయాలున్నాయి. వెంకటలక్ష్మిని పెళ్లి చేసుకుంటే నీ మీద ఈగను కూడా వాలనివ్వడు అన్నారు బామ్మగారు. ఆ క్షణంలో బామ్మ జోగినాథానికి అర్జునుడికి గీతోపదేశం గీతోపదేశం చేసిన కృష్ణ పరమాత్మలా కనిపించారు. వెంటనే జై హో బామ్మ అన్నాడు ఆనందంగా. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.